టెన్షన్ లేని జీవితం కోసం కొన్ని పర్సనల్ rules పెట్టుకుంటే బాగుంటుంది. అందులో నేను కొన్ని చెప్తాను, తప్పకుండా వినండి, ఆచరించండి. నీ సమస్యలు ఎవరికీ చెప్పకు. ఎవరితో సమస్య ఉంటే వారితోనే నేరుగా మాట్లాడు. ఎక్కువ ఆలోచించు, బిజీగా ఉండు, యాక్టివ్గా ఉండు, కనీసం యాక్టివ్గా ఉన్నట్లు కనిపించు. స్పీడ్గా పనిచేయి. ఏదైనా చేయాలి అనిపిస్తే వెంటనే స్టార్ట్ చేయి. ఫోన్ ఎక్కువ వాడొద్దు. బుక్స్ ఎక్కువగా చదవండి. కరెంట్ అఫైర్స్ చదవండి. అనవసరంగా ఎక్కువ అందుబాటులో ఉండకండి. ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. స్వీట్లు మరియు తినుబండారాలు తినకుండా ఉంటే మంచిది. బాగా నిద్రపోవాలి. నీ గురించి ఎవరు ఎలా ఆలోచిస్తున్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎదుటివాడు కూడా నీలా ఆలోచించాలి అనుకోకు. వీలైతే thanks ఆశించకుండా, ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయి, లేదా మూసుకొని ఉండు. అడగకుండా హెల్ప్ ఎప్పుడూ చేయొద్దు. ఉచిత సలహాలు ఇవ్వడానికి అసలు ప్రయత్నం చేయొద్దు, అసలు ఇవ్వకు. అప్పు ఇవ్వకు, అప్పు తీసుకోకు. ఒకవేళ అప్పు కావాలి అంటే బ్యాంకులో అప్పు తీసుకో. అనవసర వస్తువులు కొనొద్దు. హోటల్స్లో తినడం తగ్గించు. హోటల్స్లో తినడం తగ్గించు. పని చేపించుకున్నాక ప్రతిఫలం ఇవ్వు. ఏది ఉచితంగా తీసుకోకు. ఆఫీస్ని ఇంటికి మోసుకురాకు. రోజు ఏమి చేయాలో ముందు రోజు ఒక షెడ్యూల్ వేసుకో. ఇవాళ ఏం చేశావో రాత్రి పడుకునే ముందు నిన్ను నువ్వు ఒక అసెస్ చేసుకో. సుఖంగా ఉండడానికి కాకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఉన్న రిలేషన్స్ చాలు, ఎక్కువ రిలేషన్షిప్స్ కూడా పెట్టుకోవద్దు. నెలకొకసారి ఎక్కడికైనా తిరిగి సావు. ఎప్పుడు ఇంట్లోనే ఓ మూల మంచం మీద పడి ఉండి సావద్దు. కథలు, కవితలు, వ్యాసాలు రాస్తే మంచిది. రాయడం మాత్రం ఆపకండి. ట్రై చేయండి. నేర్చుకోవడం మానేస్తే చచ్చినట్టే. కాబట్టి రోజు కొత్తగా ఉండాలి అంటే కొత్తగా ఏదో ఒకటి నేర్చుకోవాలి. జ్ఞానమే నీకు గౌరవాన్ని ఇస్తుంది. దాన్ని రోజు సంపాదించుకో. నమ్మిన వాళ్ళను మోసం అసలు చేయొద్దు. ఒకళ్ళను నమ్మించాలని కూడా ఏది చేయొద్దు. నిన్ను నమ్ నిన్ను నమ్మని వాళ్ళను దగ్గరకు కూడా రానివ్వకు. నవ్వడం మర్చిపోకు. ఏడుపు వస్తే ఆపుకోకు. నిన్ను ప్రేమించే వాళ్ళతో మాట్లాడుతూ ఉండు. అందుబాటులో ఉండు. సొంతంగా నీ పనులు నువ్వే చేసుకో. వీలైనన్ని పనులు నేర్చుకుంటూ ఉండు. నీ ద్వారానే జరిగే పనులకు ప్రయారిటీ అనేటువంటిది ఇవ్వాలి, ఇవ్వు. మిగతా పనులు వేరే వాళ్ళకు అప్పగించు. పదిహేను రోజులకు ఒకసారి కనీసం, లేదా ముప్పై రోజులకు ఒకసారి హెయిర్ కట్ చేసుకో. పొట్ట పెంచొద్దు. బట్టతల, తెల్ల జుట్టు వస్తే అస్సలు పట్టించుకోవద్దు. వయసుకు తగ్గట్టు ఉండడమే అందమని గుర్తుంచుకో మిత్రమా. సాయం చేసిన వారి పట్ల కృతజ్ఞతతో ఉండడం మాత్రం నేర్చుకో. నిజాయితీగా మాట్లాడు, నిజాయితీగా ఉండు. సందర్భాన్ని బట్టి సైలెంట్గా ఉండడం కూడా నేర్చుకో. అది చాలా మంచిది అని తెలుసుకో. మనసులో ఒకటి ఉన్నప్పుడు బయట ఇంకొకటి చెప్పొద్దు. మొహమాటం అస్సలు పడొద్దు.
ఒకళ్ళ మెప్పు కోసం అస్సలు ప్రయత్నించకండి. తప్పు పొరపాట్లు చేసినప్పుడు ఒప్పుకో. క్షమాపణలు చెప్పాల్సి వస్తే చెప్పు, హుందాగా ఉండు. ఇంకా కారణాలు సంజాయిషులు చెప్పడం తగ్గించు.
నిన్ను ప్రశ్నించి నీతో మాట్లాడే వాళ్ళ వర్షన్ కూడా ఆలోచించు.
రోజు ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు పిల్లలతో టైం గడపాలి. టైం గడుపు మిత్రమా. నీతో నువ్వు కనీసం ఒక పది నిమిషాలైనా రోజు మాట్లాడుకో. శుభ్రంగా ఉండు. నీ చుట్టూ శుభ్రంగా. ఒకళ్ళతో ఎవరిని కంపేర్ చేయకు. ఒకళ్ళు నిన్ను నీ భావాలని కంపేర్ చేస్తే సహించకు. ఏసీ ఎక్కువగా వాడొద్దు. గిఫ్ట్స్ కూడా తీసుకోకు. కాస్ట్లీ గిఫ్ట్స్ అస్సలు తీసుకోకు. పొదుపు చేయడం నేర్చుకో. నీకు నచ్చినట్టు ఉండు. ఎవరేమన్నా పట్టించుకోకు. నిన్ను నమ్మిన నిన్ను నమ్మిన వాళ్ళని మోసం అస్సలు చేయొద్దు. నీకంటూ కొంత డబ్బు కూడా దాచుకో. నచ్చినవి కొనుక్కొని సంతోషంగా తినేసేయ్. ఇరుగు పొరుగులతో ముచ్చట్లు పెట్టడం మానేసేయ్. ఇంకా భగవన్నామ స్మరణతో నిరంతరం ఉండు. ఇవన్నీ నచ్చకుంటే నన్ను ఫాలో చేయొద్దు.